హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది హాఫ్ కిలో చికెన్ అండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టి ఉంచాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఈ చికెన్ని ఇందులో వేసేయాలండి. ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. అంటే చికెన్ని కొంచెం బాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి కొంచెం. అలాగే కల్లుప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పసుపు సాల్ట్ కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఈ చికెన్ని బాగా ఉడకబెట్టాలండి. ఇప్పుడు మూత పెట్టేసేద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, మంచిగా ఉడికిపోయింది చికెన్ మొత్తం. చూడండి, ఇలా నొక్కి చూస్తే ఇరిగిపోతుంది. ఇప్పుడు చికెన్ ఉడికిపోయింది మొత్తం. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని వేరే బౌల్లోకి తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు వేరే బౌల్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి చికెన్ని. దానికోసం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలండి ఒక 5 తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. అలాగే ఆనియన్ ఒకటి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఇవి వేసేసుకుందాము. ఇవి మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అయితే మొత్తం కలర్ మారిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసి బాగా ఫ్రై చేయాలి. చికెన్ని ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు బాగా వేగాలి.
ముక్కలన్నీ ఫ్రై అయిపోయాయండి. మీకు అన్నంలోకి గ్రేవీలాగా కొంచెం అన్నం కలవాలి, గ్రేవీలా కావాలి అనుకుంటే కొంచెం ఒక పావు గ్లాస్ వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకుంటే లైట్గా కొంచెం ఉడికినట్టు అవుతుంది. అప్పుడు గ్రేవీ టైప్ వస్తుందన్నమాట మళ్ళీ మనం మసాలా వేసుకునేసరికి. లేదు అలా వద్దు, ఇలా డ్రైగానే ఉన్నా కూడా బాగుంటుంది అనుకుంటే ఇలా ఉంచేసుకోండి. ఒక పావు గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు అది కొంచెం ఉడుకుతూ ఉంటుంది. మీరు సాల్ట్ చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కదా, దాన్ని బట్టి మీరు కారం ఎంతవరకు తినగలరో చూసుకొని వేసేసుకోండి. మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలండి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటాయి. చెక్క అండి, అలాగే లవంగాలు ఒక 7 వేసుకున్నాను, మిరియాలు ఒక పావు స్పూను, యాలకులు 3, కొబ్బరి అండి ఇలా ఎండు కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను, వెల్లుల్లి, అల్లం అండి. ఇవి మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా వచ్చేసింది. చూడండి, చికెన్లో వాటర్ మొత్తము ఇంకిపోయేలాగా ఉడకబెట్టుకోకూడదు. మనం ఇప్పుడు ఈ కొంచెం గ్రేవీ లాగా ఉంది కదండి, వాటర్ లాగా ఇలా ఉన్నప్పుడే మసాలా వేసుకోవాలి. అప్పుడే మనం మంచిగా కలుపుకున్నప్పుడు అన్నంలోకి కలుస్తుంది అనమాట. ఇప్పుడు మసాలా మొత్తం వేసేద్దామండి. దీన్ని ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఈ చికెన్ మొత్తానికి మసాలా పట్టుతుంది. రైస్లోకి, చపాతీలోకి, రోటీస్లో చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చికెన్ గ్రేవీ కర్రీ, బిర్యానీ మొత్తం చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. అన్నీ ఒకసారి అయితే చూడండి. చూడండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా గ్రేవీ లాగా వచ్చింది. ఇలా రైస్లోకి చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ ఇలా కలిపేసుకొని అంతేనండి, ఇంక అయిపోతుంది. మీకు కొత్తిమీర అవసరం అయితే కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది.
చికెన్ ఫ్రై చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.